Hi friends, welcome to AP Properties. Friends, మనకి Vijayawada పోరంకిలో 2 bhk flat ఒకటి సేల్స్కి వచ్చిందండి. చూడండి, ఇది వచ్చేసి మనకి 900 SFT అండి. 30 గజాలు అయితే ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇది వెరీ లోయెస్ట్ ప్రైజ్లో అయితే మనకి వచ్చింది. 24 లక్షలు చెప్తున్నారు. మనం మాట్లాడుకుంటే రేటు తగ్గే అవకాశం కూడా ఉంది. SFT వచ్చేసి 900 అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది హాల్ అండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇక్కడ మనకి డైనింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారండి. ఇది కిచెన్. ఫ్రెండ్స్, మరి ఇది 24 లక్షలు చెప్తున్నారు. మనం రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. మరి దీని గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలియజేస్తాం. అలాగే మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. మేము మరిన్ని వీడియోలు చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, ఇది Vijayawada Poranki Bandar రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది.